Hi friends, Vengala Hemanth Oggu Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
అయ్యా 12 తక్కల బంగారం తీసుకుని ఎలా తలాపన పెట్టుకొని వండుకుంటే అర్ధరాత్రి లేచి అమ్మ నీకు ఆకలి అవుతుందా బాబు, నీ పాన ఎట్లా ఉన్నదని రాజ్యం అడిగితే భూములు సాగలు అడిగితే నాదా కోట్లు సంపాదించి కొంపలు పెట్టుకుంటే కాట్ల పడ్డనాడు కాశీగా వత్తరానంటారయ్యా. అయ్యా నాదనా ప్రాణనాదా ఓ నాదా, అయ్యా నాదనా ప్రాణనాదా ఓ నాదా, నాదా మన కొడుకు తోడగానే ఓ నాదా, మన కొడుకు తోడ మనకొక బిడ్డలేదని కలియడు వేడల చిన్న వతిని అయ్యా.
సుభద్రదేవి లేదు లేదు నాద లోగిల్ల కట్ట సీర లేక పెట్ట సొమ్ము లేక అలిగి చిన్న ఓలేదయ్యా. వెనకటి పెద్దలు ఏమన్నారు నాద, లంగో దొంగో కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో బిడ్డ ఉండాలి. లంగో దొంగ మన పాపి గర్భాన ఒకగానో ఒక కొడుకు ఉన్నాడు నాద. మన కొడుకు ఇక్కడ కాదు, రేపు రేపటికల్లా ఎక్కడ నౌకరు చేసినా గాని మన ప్రాణం పోయిన మొదలు మన కొడుకు ఏర్పాటు నిన్నాడు. మన వేడికి మన కొడుకు వచ్చి ధర్మంగా దానం చేసుకుని 11 రోజుల దాకా చుట్టూ సుత్కం ఉండి 11వ రోజున తల సవరాలు చేసుకుని మన యొక్క పేరు మీద గిట వండి పండగ చేయడానికి మన పాపి గర్భాన కోరిన కొడుకు మనకున్నాడు. గాని ఇవల్ల కొడుకు తోడ ఎడ్డిదో గుడ్డిదో ఒకగాను ఒక బిడ్డ మనకుండేది ఉంటే ఆడపిల్లల పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి అత్తవారింటికి సాగదోలిన్నాడు. అత్తవారి ఇళ్ళల్లో ఆడపిల్లలు ఉన్నప్పుడు అవయ్య ప్రాణం పోయిన మొదలు ఆడపిల్లల కిరకైతే సీన్లల్లా సిలకల్లా ఆడపిల్లలు ఉన్నప్పుడు తలుపు తాళమనకుంట గిదగిద ఉరికి వచ్చి మన ఎద మీద పడి ఏడితే సచ్చిన మన జీవి సర్గమన నవబామ. అందుకే అన్నారు బామ ఎనుకటి పెద్దలు ఏమన్నరే, సచ్చిన్నాడు కావాలమయ్య కొడుకులు కావాలి, కన్నీళ్ళు తీయ బిడ్డలు కావాలి. మన బాబీ గర్భాన కావాళ్ళు మోయడానికి ఒకగాను ఒక్క కొడుకున్నాడు నాదా, కన్నీళ్ళు తీయడానికి బిడ్డలేదు వల్ల కొడుకుతోడ బిడ్డ సంతానం కావాలని లోగిల్ల చిన్నపోయి ఉన్నవా. మనకు ఒక్కగానో ఒక కొడుకు పుట్టిన కొడుకు పెళ్లి చేసిన కోడల లోగిల్ల ఉన్నది. 60 ఏళ్ళకు దగ్గరికి అతను వాళ్ళ ఇంటికి నడిచి రాయి తప్పింది. వాళ్ళ ఇంట్లో రేపు మంచిగా మన ఊరేమో పొమ్మంటుంది, కాడేమో రమ్మంటుంది. 60 ఏళ్ళ వయసు నాడు బిడ్డ సంతానం కావాలని మన ఇంట్లో మనం ఉంటే ఏ దేవుడి మించి మనకు సంతానం ఇయ్యలేడమ్మా. వెనకటి పెద్దలు ఏమన్నారు బామా, ఏలుపుల మొక్కులు వెయ్యళ్ళు చుట్టాల పెట్టిన ఎల్లు సువర్ణం పోయిందట, ఇలా మించి ఫలమడుకోమన్నారు. ఫలమున్నదాగది, పాపం ఉన్నదాగది, కక్కసిన ఆగది, కళ్యాణం వచ్చిన ఆగదు.
సురగల్ల దేవతల పూజలు ఎత్తి ఇంద్ర ఏ దేవుడన్న మెచ్చి వల్ల మనకు కొడుకు తోడ బిడ్డ సంతానం ఇయ్యపోతడా అనుకోని ఆ రాజు మరి అప్పుడు ఏడు నాగపల్లి ఏడు దేవపల్లి ఏడు వైరపల్లి కట్టుకొని సుట్టలకు సున్నాలు వేసిన వారల గంధాలు పోసిల్లు. కంచర్ల మేసరి దూర కోళ్ళాల కొట్టుకొచ్చి బండి వెనక బండి 3 ఏళ్ళు ఒక నాగ బండి కట్టుకొని భార్య భర్తలు గడిబిడి గడిబిడి దానం చేసి నూతన వస్త్రాలు కట్టుకొని ఇళ్ళ ధనధాన్యమంతా బండ్ల నింపుకున్నారు. మరి ఇల్లు వాకిలి కొడుకు కోడలకు అప్పేపి బండ్లలో కొలువు తీరి భార్య భర్తలు ఎట్లా పోతా ఉన్నారు. సై సై రామేడారో జాతర ఉన్న కోనల తిరపూసిన పూజే రాయను వాళ్ళు వాళ్ళు కూడా బయలు వెళ్ళను. వాళ్ళు వేపలో విలనందోరైతరా దైవామరాఘవ విపరీత మనమే దాటలో నారింజ నారీగెలరా దైవామరాఘవ నరజమై తోట వెళ్ళను. అడిగినొక వారి కైతరా దైవామరాఘవ అంతదానమంటాయున్నారు. అడిగినొక వారి కైతరా దైవామరాఘవ అంతదానమంటాయున్నారు. భార్య భర్తలు అడిగిన వారికి అదే దానం ఎత్తల్లో, అడిగిన వారికి అదే దానం ఎత్తల్లో, ఒళ్ళు చూసి ఉత్తరాల దానం చేత్తల్లో, పొట్ట చూసి భోజనాల దానం చేస్తా ఉన్నారట. గంటలు లేని గుళ్ళ గంటలు కొని కడతాళ్ళు, శంకులు లేని గుళ్ళ శంకులు కొని కడతాళ్ళు. వాళ్ళకు ఎందునా ఏ దేవుడైతరా దైవామరాఘవ సంతానమియ్యా బాయను. భార్య భర్తలు వస్తంటే గుళ్ళు లేని ఉల్లల్ల గుళ్ళు కట్టితల్లు, బల్లు లేని ఉల్లల్ల బల్లు కట్టితల్లు, బావులు లేని ఉల్లల్ల బావులు తోడుతూ ఉన్నారట. బామ నరలకు దానం చేస్తే సంతానం అయితే లేదు. పూర్వ జన్మల ఏ పాపం చేసుకున్నామో గొడ్లు తినవారి గడ్డి గాల పెట్టవచ్చు, పక్కల పిల్లల వాపవచ్చు, విరిగిళ్ళు దోసి పొడిగిళ్ళు దోసి బాల లెక్క బాసనలు ఏవచ్చునా, తాగే బావులు కూడగొట్టవచ్చునా, నడిసేడు దారుల కంపనాడవచ్చునా. దేవాన దేవతలకు దేవ పూజ కడదామని ఆడికెళ్ళి వల్లైనా ఏడవత్తా ఉన్నారా, రాజమరావాడకే వల్లత్తా ఉన్నారా. పుట్టింది నవ్వు నోరు ఏలేది వాడా, అలనాడు భోగంవాడ ఇలనాడు యమలవాడ. అరే గుండముల ధానాలే గుల్లె పూయలు ఎత్తారా సమ్మాన పూలాగే లింగాన రూపాయి అందునాగా దేవుడు పరమయ్య పాయేనా. ఆడికెళ్ళి వల్లైనా ఎడవత్తా ఉన్నారా. అరే కోరుకున్న దేవుడే కొండగట్టు అంజన్న మలయాళ మండలవందు మండుతున్న దేవుడవయ్యా. పేట గ్రామాన మురిసి ఉన్న దేవుడవయ్యా. కొండగట్టు అంజన్న పరమయ్య పాయేనా. ధర్మపురి నరసింహ పూజ ఉన్నారా.
రారి అయ్యో అదే మరి
అందునాగా దేవుడు పరమయ్య పాయేనా. ఆడికెళ్ళి వల్లైనా ఎడవత్తా ఉన్నారా. అలలా తిరుపతి తీరంగా వాళ్ళ తిరుగుతున్నారా. ఓనంది మానంది వాళ్ళ తిరుగుతున్నారా. వాళ్ళకు ఒక దేవుడు మెచ్చడురా మోడీ కట్టాడు. ఒక దేవుడు మెచ్చడురా పలమోడి కట్టాడు.
ఇక్కడ పడదలాడు రారి బాబా
భార్య భర్తలే ఎడవత్తా ఉన్నారా. భార్య భర్తలు వద్దంటే తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కృష్ణ గోదావరి కంచి కావేరి కాళహస్తినైనా మొక్కని గుడి లేదు మునుగని గుండం లేదు చెయ్యని పూజ లేకపాయనే.
ఇటు రారి
వాళ్ళు అడవిలకేలి వత్త ఉన్నరే రామ ఓ రామ.
మరి దున్న మైలవా ఏం కాదు ఉరగని.
భార్య భర్తలైతరా రామ ఓ రామ. వాళ్ళు వత్త ఉన్నరే మీరా రామ ఓ రామ.
భార్య భర్తలు ఇద్దరు అడవిలోకెళ్ళి కారువన్ను కొట్టుకొని వస్తా ఉన్నారే. వాళ్ళు అత్త కొంత దూరం వత్తరే రామో రామా. అలా భార్య భర్తలైతరా రామో రామ రామ. భార్య భర్తలు అడవిలోకెళ్ళి బండ్లు కొట్టుకొని వస్తా ఉంటే ఆ బండ్లు కూర్చున్న ఆటలు సుభద్రదేవి నా ఇట్లా కళ్ళవార చూసుకుంటూ వస్తా ఉన్నది. అబ్బబ్బా మగవాళ్ళేమో పెద్ద పులి సుమన్న నాటి వాళ్ళు లేడీ సుమన్నారు. అంతవరకు దూరాన ఒకప్పుడు ఊరుండే ఊరు లేకపోయింది, పారిపోయింది పారిపోయినా పాడు వాళ్ళ శివశంభుని గుళ్ళను చూసారా. అరే పోయేటి బండ్ల రామ రామ.
ఓరి వారి తోకలు పడితే బండి అవుతాదిరా.
లేదే పగ్గాలు గుంజి పట్టు.
పగ్గాల ఏందే అడవిలో ఒక్కసారి అలలాంటి అన్యాయంగా భయపెట్టివి.
భయపడ్డావా అనండి?
అరే భయపడు ఒక్కటేనా?
ఏ ఉత్సవం అనుకో.
పిండిగా తవరా దాని పని తీరలేదు.
అదే నీ పిల్లలు ఏం చేస్తాను? ఎవరికైనా కానీ దేవుడి పండు.
అప్పటి సంది చెప్పు అనయ్యా.
ఓ లేకిడి ముండా ఎడవకాలు బొట్టు తీసి మొగనికేనా పెట్టేది?
ఓ లేకిడి గుంజిగా గట్ల కాదు గుంజిగా, ఈ అడవిలోనే భయపడ్డను వంటివి, నీ మీద కామిన పోయిన ఆశపడి పుసుక్కున నీ పాన వెళ్ళిపోతే ఎట్లనయ్యా? అందుకే ఈ బొట్టు పోతాని కాలు బొట్టు పెట్టి నా తాలి బొట్టు కాపాడుకుంటున్నా.
అంటే నీ కాళ్ళ బొట్టు నాకు పెట్టి నీ బొట్టు కాపాడుకుంటున్నాను. అబ్బో నువ్వు తక్కువదాని ఎందుకైతే నేను చచ్చేటట్టున్నానే అనుకో, నేను ముందుకు ఏమడాల పోతే దారుణం చేసుకుంటది.
ఇక ఏమన్నాడు రాయన ఓడవుతాడు కావచ్చు నాకు.
మొగుడు ఉండగానే బొచ్చిన మంచి చేసుకుంటారు సచ్చినాక
గట్ల కాదయ్యా, ఎందుకు కాపోనానంటే ఇగో గిట్ట చక్కగా వస్తాను పెద్ద అవతల చూడు.
ఆడ నిలబడోళ్ళకు ముఖం.
ఓ దీని పాడువాడు ఎందుకు
అయితే అడవిలో అటో బండ ఇటో బండ మీకులో సల్ప. అది ఉప్పలమ్మ కూడా మైసమ్మ కూడా మార్కమ్మ కూడా బదిపోషమ్మ గుడేను. గుడితోడు మన పని మన మూలంపా.
గట్లగా ఏ గిన్ని దేవతల గుళ్ళలో మనం పూజ చేసుకుంటా వచ్చినాం కానీ ఎందుకు ఏ దేవుడు మనం మెచ్చి సంతాన బలం ఇయ్యలేదయ్యా. తొవ్వల దేవుడు ఉంటే తొక్కుంటూ వద్దు, దాంట్లో దేవుడు ఉంటే దాటుకుంటూ పోవద్దు అన్నారు. ఏ గుడిలోనే ఏ దేవుడు ఉందో మనకి ఎరక, ఏ పుట్టలోనే ఏ నాగశేషుడు ఉందో మనకి ఎరక, ఏ నరమానం ఉన్నట్లు ఏ మాట ఉన్నది తెలుసు. నాలా పోయంగా పోయంగా దోషాడు మన్నం అన్నారు. ఏయంగా ఏయంగా రావుతా ఉన్నారు చదివా మీద. ఇక రాకంగా రాకంగా రాముడేందో రాకాశేందో ఆ రకమే రాకి శుద్ధ నీకే పుట్టింది రాటో ఎక్కదాకా వచ్చిన పని
కట్టి అందుకుంటే ఈ విమానం పోతాము పోవాలా ఏమనుకుంటాను? ఎందుకు కొట్టాలా ఎందుకు కొట్టాలని కొద్ది బాగా రెచ్చిపోతాను. ఏందే అడవిలో బండ కనబడితే భగవంతుడు అంటావు, రౌతు కనబడుతున్నావు రాయేసుడు అంటావు, కంకపోలు కనబడుతున్నావు సమ్మక్క అంటావు, పుట్ట పెడుతున్నావు ఎల్లవతాళ్ళు అంటావు, గజ్జలాలు కనబడుతున్నావు కెక్కామని కెక్కామని తూలుతావు.
నేనేమన్నాను ఇప్పుడు?
ఆహా, తిరుపతి దేవుని కన్నా గొప్ప దేవుడా? కొండగట్టు అంజన్న కన్నా గొప్ప దేవుడా? వేములవాడ రాయరాజేశ్వర స్వామి కన్నా గొప్ప దేవుడా? అంత మంచి గుళ్ళల్లో పోయే పడితే సంతానం కాలే. అన్ని దేవతల కన్నా పాడబడ్డ గుళ్ళు గొప్ప కాదు. ఆ గుడికాడికి నేను రాను. అడవిలో కాంచాల మర్రి ఉన్నది. ఈ మర్రికి ఉట్టి కట్టుకుంటా తింటా ఉంటా ఈయనే పడుకుంటా నేను రాను పో.
నువ్వు రావా?
నాను
అయ్యో రాకుంటే గుంజిగానివి నువ్వే ఉన్నావా?
ఓ
నేను ఆడదాన్ని, నేనే కలర్గా పోతా. ఇగో గుడన్న కాడ గుండ ఉంటే గుండమన్న కాడ బ్రాహ్మణ అయ్యో జంగమయ్యే ఉంటాడు. బిడ్డ బిడ్డ శరముంత నీళ్లు వచ్చి బ్రహ్మములు ఎత్తని భర్తేడు అంటాడు. ఏమంటే చెప్పాల మల్లేసు
బాబా చచ్చిపోయింది, బొంద పెట్టినాం, గోరి కట్టినాం, గోరికి సున్న వేసి దివిట్ల దీపం పెట్టినాం, గోవిందా అని చెప్పు అవ్వ.
గోవిందా మీసల తినండి గోవిందా.
ఓ ఆగురా ఆగురా, నీ ఇంటి పెద్ద బిడ్డలు గుయ్యా.
ఓ నీకు రోగం ముట్టే ఇవరకే సగం ఇంకో 50,000 అయితే అయిపోతుంది.
ఇవరిక కూర్చునేవాని
వాడు దగ్గర గారు మొత్తుకుంటాడు. వాడు ఆయన కత్తడు.
చెప్పినా చెప్తే అత్త బాయ్.
నువ్వు అత్త లేకపోతే డోలు కొట్టని తీసుకోమరా పోయి.
నేత్తబా
ఏంది
ఏ వాడని పని వస్తావా?
నువ్వు?
నేను ఇప్పుడు నీ మొగాన్ని.
నువ్వు నా మొగనివా?
అవును, నేను బస్సు అన్నట్టు మేము డ్రైవర్లం. ఈ లైన్ లైన్ మొత్తం మారుడు, షిఫ్టీలు మారుడే.
వీడో డ్రైవర్ అట, మాకేమన్నా ఈడితోటి కలిసిందా చూడురా ఎట్లా ఉందో.
అనలే
ఎందుకే
బ్లాక్ అండ్ వైట్ టీవీ చూసినట్టు వాడెట్లున్నాడు, నేను ఎట్లున్నా?
ఏ టీవీ మొదలుగా నచ్చింది?
Black and white.
మరి అదే టీవీ, ఏ టీవీ అయితే దాంట్లో బొమ్మ కనబడుతుందా లేదా?
మొదటి లెక్క
కరెంటు పోతే, ఇంతకుముందు కరెంటు పోతే దీపం పెట్టుకుని ఇంట్లో ఆడుకున్నట్టు నా మొగని ఇంట్లో ఆడుకో.
మీ నెగ్లోని ఇవరక
అన్నం పెట్టి లైట్ పెట్టి చూస్తాడు, కనబడతలేడు.
అరే ఏదైతే ఏంది, అదే ఫస్ట్ది, మొదటిదే మోచం అన్నారు.
చీర ఏది కట్టుకుని ఏర్పడతలే లైట్ పెడితే కరెంటు పోతే. భార్య భర్తలు వేడి బయలు వెళ్ళి రావట్టనా నాదా ఫలం దొరికిన అదే గుడిలోన ఫలం దొరకాలి, ప్రాణమేనా అదే గుడిలోన ప్రాణమో ఉన్నయ్యా అని వాళ్ళు గుళ్ళబేటి వత్తలే రావా. గలగల గలగల గజ్జ బండి కళ్ళలోడా
ఈ జిల్లాలోడు తెలంగాణలోడు
గలగల గలగల గజ్జల బండి
బండి గల్లలోడు గల్లలోడు
మాది కాకతీయులేని
జిల్లాలోడు తెలంగాణలోడు
కాకతీయులేని కోట రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి తోట
మనలోడు
కాజీపేట జంక్షన్ చూడు, కాళోజీగా కలలు చూడు, వెయ్యి స్తంభాల గుడి చూడు,
చూడు రాపతి బలలోడు
కలకల కలకల గచ్చల బండి గల్లోలో
జిల్లాలోడు తెలంగాణలోడు
శివల దుర్శివ తత్ర చూడు, చిందిలే చిందిన సందడి చూడు, ఐలోని మల్లన్న చూడు,
మల్లలోడు తమ్మక దరకలోడు
మానుకోట మా నర్సంపేట చేరియాల మా దూరు రజకరుల తెలిపి కొట్టిన
దూర్వాల తిరిగొట్టిన వీరబల బల్లలోడు
అలా భార్య భర్తలైన రామరామ
రామా
అరే ఏడవత్త ఉన్నారమ్మా.
రామ
రాను రాను వారి భర్తలు ఆ గుల్లవేడి ఎడవత్తలే అమ్మా. వాళ్ళు గుల్లవేడి ఎడవచ్చును దేవి దేవి. భార్య భర్తలు చూడు ఆ గుల్లవేడి ఎడవచ్చి సుందర గుళ్ళను చుట్టు పెట్టారు, గంధార గుళ్ళను గాలింప చేసినారు. గంగ నీళ్ళు తీసుకొచ్చి లింగాన్ని ఎప్పుడు అభిషేకం చేసినారు. నాయ గుడిలో పూజ.
చేద్దామనండి.
ఈ గుళ్ళే పోయేసోనా పోతే ఇలా వండుకుంటాను కదా చిట్టు బుజ్జి.
పోయా ఇంకోటి ఇస్తాం పండుగ ఇక.
వాడు అన్నామంటాడు, లైట్ పెట్టుకొని తింటాడు, మళ్ళీ తలకే బొక్క కావాలా.
వాళ్ళ పొలం తక్కువ
కాదు కాదు కాదు.
చిత్త శివుని మీద భక్తి చెప్పలేదు అన్నట్టు అంటున్నా.
చిత్తం జీవిన భక్తి చెప్పలేదంటే పాపాన్ని మనం ఎవడాలా తీసుకుపోతుంది. ఆ యమునాడ బొంగ కరిమల్ల 500 రూపాయల చెప్పులు కొనుక్కొని ఎవడాలా పోతుంది.
500.
ఆ గుల్లె బొంగ చెప్పులు దాని కుటుంబంలో చెప్పుడు గుల్లె పోయి పోయేసి బయటకు వచ్చే వరకు 500 చెప్పులు పరాయాల పిల్లమా.
ఎన్ని వందల రూపాయల చెప్పులు కూడా కొద్దిగా సిగ్గు అనిపించలే, మానవ అనిపించలేదు.
500 రూపాయల చెప్పులు పిల్లమా.
నా మొగరి 500 రూపాయల చెప్పులు పోతే 1500 బూట్లు వేసుకుని ఆటోలో పెట్టుకున్నావా.
అవి కూడా ఆడలే వీడు తెచ్చింది.
ఆడలే అంటే నీకెక్కడికి కాదే గది.
అట్లా వీళ్ళు అవ్వకు ఆ బూట్లు వేసుకొని పత్తెర పోతుంది వీళ్ళవ్వ. ఏం కావా
భార్య భర్తలు చూడు ఆకారం వదిలిపెట్టి ఓంకార శివ శబ్దంతో ఈశ్వర జగదీశ్వర రాజరాజేశ్వర కరణ కంఠవార గంగాధర ఎక్కడున్నమయ్యా ఇత్తనమో తంతనివి లేకపోతే భార్య భర్తలు ఇదే గుడిలోనే హతమైపోతామని వాళ్ళు భార్య భర్తలు పూజలు ఎత్తలేరా మిలా మిల్లనరా మెలా మెల్లనరా మేలుకుతో లలిత విచార ఈ తలుపులల్ల రీయమురా దయగొని రారా. మెల్లనరా మేలుకుతో లలిత విచార ఈ తలుపులల్ల రీయమురా దయగొని రారా. ఆ నన్ను ఏల మరిచిదివో నాగురలేలా, నన్ను ఏల మరిచిదివో నాగురలేలా, నిన్ను నేను మరువకురియ కన్నులవాడా. ఆ గంగధర గౌరిలోల గణేశారద, గంగధర గౌరిలోల గణేశారద, ఈ గౌరీపుత్ర మనోహర మమ్మెల్లారా.
ఇంకా ఇస్తావా?
ఆ శ్రీ లక్ష్మీ స్వామి వరదుడేలును రారా, శ్రీ లక్ష్మీ స్వామి వరదుడేలును రారా, నీ నిండున నీ తలనులు మాణిక్యములేనా.
మల్లికార్జున స్వామి ఆయన
ఆ కూకు అని కూసటియా కోకిల కనలే, కూకు అని కూసటియా కోకిల కనలే, నీ కేకలు వేయిస్తుండగా కోటి గణములు. భగవంతా ఎక్కడున్నో దేవసంగమయ్య నీ కంపన్న కంటిలోనా రేవంత భక్తులో పట్టలేవా? నీకవంటవా? నీకవట దేవతి దేవ దేవయ మానవ
దేవాయ మానవ
అంతి ఎత్తు కొండలమైన గంతులైతే జంగమయ్యా.
గంతులైతే జంగమయ్యా
అరే మా కొండకు, అరే మా కొండకు దిగి రావయ్యా ఓ దేవా.
ఓయ్యా ఓ దేవా
పూలు పత్రి వచ్చినావు నీ పూజలు కొన్నావయ్యా.
ఉన్నావయ్యా
తండ్రి ఆకుపత్రి, తండ్రి ఆకుపత్రి వచ్చినావయ్యా ఓ దేవా.
రవయ్యా ఓ దేవా
అలా నీ అగ్నిలు కొన్నావయ్యా
వీరా ఓ దేవతలయ్యా
దశవతార ధర ధర వెంకటగిరి రమణ చరణ చరణ శుభంకర నారాయణ
తర తర మివర రమణ తరణ శుభంకర నారాయణ
అలా నారాయణ రమ
ఓ శ్యామసుందర
అలా కర్ణతమము బ్రాహ్ము గణనాయక వేద ఓంకార వరదాయ శుభదాయక.
నాయక వరవరదాయ శుభదాయక
కర్ణత కర్ణత మము వేద ఓంకార వరదాయ శుభదాయక.
గణనాయక వరవరదాయ శుభదాయక.
భార్య భర్తలు కాదు అది వాళ్ళ.